ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ వచ్చిన pakistan అటు ఆర్థికంగా దివాలా తీయడంతో పాటు ఇప్పుడు తాను పెంచి పోషించిన ఉగ్రవాద చర్యలకే బలవుతోంది. ఓవైపు బలూచిస్తాన్ ఉద్యమం జోరుగా సాగుతుంది. బెలూచ్ వేర్పాటువాదులు జరుపుతున్న దాడుల్లో గత వారం రోజుల్లో దాదాపు రెండు వందల యాభై మందికి పైగా pakistan సైనికులు హతమయ్యారు. అదే సమయంలో పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థల్లో కీలకంగా వ్యవహరించిన వారు గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో వరుసగా హతమవుతున్నారు. గత రెండేళ్లలో దాదాపు నలభై మంది ఉగ్రవాదులు, కీలక సూత్రధారులు ఇలా గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో హతమయ్యారు. తాజాగా పాకిస్తాన్లో ఉంటూ జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర కార్యకలాపాలు సాగిస్తున్న లష్కరే తోయిబాకు చెందిన మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది అబూ కతల్ హతమయ్యాడు. ఇతని అసలు పేరు జియావుర్ రెహమాన్. ఇతన్ని నదీం అని కూడా పిలుస్తారు. ఇదే దాడిలో Lashkar-e Taiba chief twenty six by eleven దాడులకు సూత్రధారుడైన హఫీజ్ సయ్యద్ కూడా దాడిలో చనిపోయాడని వార్తలు వచ్చినా అతను బతికే ఉన్నాడు. ప్రస్తుతం రావల్పిండి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇదే దాడిలో చనిపోయిన అబూ కతల్కి మేనమామ హఫీజ్ సయీద్. శనివారం సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఆర్మీ కోర్ కమాండర్తో మీటింగ్ ముగించుకుని హఫీజ్ సయ్యద్, అబూ కతల్ భారీ బందోబస్తు ఉన్న వాహనంలో తిరుగు ప్రయాణమయ్యారు. వీరు జీలం ప్రాంతంలో పంజాబ్ యూనివర్సిటీకి సమీపంలోకి రాగానే వీరు ప్రయాణిస్తున్న వాహనంపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. దాదాపు పదిహేను నుండి ఇరవై రౌండ్ల కాల్పులు జరపడంతో అబూ కతల్ అక్కడికక్కడే చనిపోగా అతనితో పాటు అతని గార్డ్ కూడా చనిపోయాడు. మరో గార్డ్ గాయపడ్డాడు. అబూ కతల్ లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థల్లో కీలక వ్యక్తిగా ఉన్నాడు. జమ్మూ కాశ్మీర్లో చోటు చేసుకున్న పలు దాడుల్లో అబూ కతల్ హస్తం కూడా ఉంది. అంతేకాదు, ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై ఉగ్రదాడుల సూత్రధారి హఫీజ్ సయ్యద్ కు అత్యంత సన్నిహితుడు. గత ఏడాది జూన్ తొమ్మిదవ తేదీన జమ్మూ కాశ్మీర్ రియాసీ జిల్లాలోని శివఖోరి ఆలయం నుండి కాట్రాకు భక్తులతో వస్తున్న బస్సుపై జరిగిన ఉగ్రదాడి ఇతని నేతృత్వంలోనే జరిగింది. ఈ దాడిలో ఇద్దరు చిన్నారులు సహా ఏడుగురు చనిపోయారు, మరికొందరు గాయపడ్డారు. అలాంటి వాడిని గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేశారు. వీరే కాదు, గత రెండేళ్లలో నలభై మందికి పైగా ఉగ్రవాద సంస్థల నాయకులు, కీలక నేతలు ఇలాగే హతమయ్యారు కూడా. వారెవరు, వారిని ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎలా చంపేశారు అనేది చూద్దాం. Mufti Munir Shakir, Indian navy retired officer Kulbhushan Jadhav kidnap లో కీలకంగా వ్యవహరించిన pakistan ఉగ్రవాది, ఐఎస్ఐ ఏజెంట్గా చెప్పే ముఫ్తీ మునీర్ షకీర్ను గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. ఇతను లష్కర్ ఏ ఇస్లాం వ్యవస్థాపకుడు కూడా. గతంలో ఇతని మీద రెండుసార్లు హత్యాయత్నం జరిగినా తప్పించుకున్నాడు. స్థానికంగా ఇతన్ని మత బోధకుడిగా చెబుతారు. అయితే ఆ ముసుగులో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతుంటాడు. ఇతను బెలూచిస్తాన్ ప్రాంతంలో ఓ ఆధ్యాత్మిక కేంద్రం నుండి బయటకు వస్తుండగా బైక్ పై వచ్చిన దుండగులు కాల్పులు జరపడంతో చనిపోయాడు. గతంలో రెండుసార్లు తప్పించుకున్నా మూడోసారి తప్పించుకోలేకపోయాడు.
ఇతన్ని pakistan సైన్యమే చంపించిందనే వాదన కూడా ఉంది. మౌలానా కషీఫ్ అలీ లష్కరే తోయిబా వ్యవస్థాపక సభ్యుడు, భారత most wanted terrorist Hafiz Saeed బావమర్ది మౌలానా కషీఫ్ అలీ పాకిస్తాన్లోని స్వాబీలో గుర్తు తెలియని వ్యక్తుల దాడిలో మరణించాడు. ఖ్వాజా షాహిద్ జమ్మూలోని సుంజ్వాన్ ప్రాంతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆర్మీ క్యాంపై దాడి జరిగిన సంగతి తెలిసిందే. ఈ దాడిలో మనం పలువురు సైనికులను కోల్పోయాం. ఈ దాడికి ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న లష్కరే తోయిబాకు చెందిన ఉగ్రవాది ఖ్వాజా షాహిద్ను రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరున pakistan ఆక్రమిత కాశ్మీర్లో తల నరికి చంపారు గుర్తు తెలియని వ్యక్తులు. ఆ తలను పీఓకేలో నియంత్రణ రేఖ సమీపంలో ఓ ఆధ్యాత్మిక కేంద్రం వద్ద ఉంచారు. మొండాన్ని వేరే చోట ఉంచారు. ముఫ్తీ ఖైజర్ ఫరూక్ లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడైన హఫీజ్ సయీద్ కి సన్నిహితుడు ముఫ్తీ ఖైజర్ ఫరూక్. ఇతన్ని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. షేక్ జమీల్ ఉర్ రెహమాన్ మరో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదిగా పేరున్న షేక్ జమీల్ ఉర్ రెహమాన్ ఇలాగే చనిపోయాడు. హబీబుల్లా మరో కీలక ఉగ్రవాద సంస్థకు చెందిన హబీబుల్లా కూడా గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన కాల్పుల్లో చనిపోయాడు. అక్రమ్ ఘాజీ లష్కరే తోయిబా అగ్ర కమాండర్ అక్రమ్ ఘాజీ రెండు వేల ఇరవై మూడు పది నవంబర్న పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మోటార్ సైకిల్పై వచ్చిన దుండగులు హత్య చేశారు. మన దేశంలోని ఉగ్రవాదులను ఎగదోయడంతో పాటు శిక్షణ ఇవ్వడంలో, రిక్రూట్మెంట్లోనూ కీలకంగా వ్యవహరించాడు. ఇతడి శరీరంలోకి దాదాపు పాతిక బుల్లెట్లు దింపారు ఆ గుర్తు తెలియని వ్యక్తులు. మౌలానా రహీముల్లా తారిక్ మరో ఉగ్రవాద సంస్థ జైష్ ఏ మహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజార్ కి సన్నిహితుడు ఈ మౌలానా రహీం ఉల్లా తారిక్. ఇతన్ని రెండు వేల ఇరవై మూడు నవంబర్ పద్నాలుగున కరాచీలోని ఓరంగి పట్టణంలో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చొరబాటుకు ఇతను రెక్కీలు నిర్వహించే టీంకి నాయకత్వం వహిస్తాడు. ఆయుధం లేకుండా మనుషులను చంపేసే విషయంలో ట్రైనింగ్ ఇస్తుంటాడు. మౌలానా షేర్ బహదూర్ ఉగ్రవాద బోధకుడు జైష్ ఏ మహమ్మద్ మద్దతుదారుడిగా ఉన్న మౌలానా షేర్ బహదూర్ మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పేషావర్లో హత్యకు గురయ్యాడు. మోటార్ బైక్ పై వచ్చిన దుండగులు పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్పులు జరిపి అతను చనిపోయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుని మరీ వెళ్లిపోయారు. లఖ్బీర్ సింగ్ రోద్ ఖలిస్తానీ ఉగ్రవాది బింద్రన్ వాలే మేనల్లుడైన లఖ్బీర్ సింగ్ రోద్ ఆకస్మిక గుండెపోటుతో మరణించాడు. అతను పంజాబ్లోకి మాదక ద్రవ్యాలు, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, టిఫిన్ బాంబులను అక్రమంగా రవాణా చేయడంలో పాల్గొన్నాడు. తీవ్ర గుండెపోటు కారణంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండున చనిపోయాడు. గతంలో నేపాల్లో ఇరవై కిలోల ఆర్డీఎక్స్ ని రవాణా చేస్తూ దొరికిపోయాడు. భారత్లో భారీ విధ్వంసాలు సృష్టించేందుకు ఆ పేలుడు పదార్థాలను రవాణా చేస్తుంటే పట్టుకున్న పోలీసులు అతన్ని విచారించారు. దీంతో pakistan నుండి తనకు అవి అందాయని అంగీకరించాడు. కొన్ని రోజులకు మళ్లీ pakistan కు వెళ్లిపోయాడు. అప్పటి వరకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఫిట్ గా ఉన్న లఖ్బీర్ సింగ్ కి రాత్రి సమయంలో మాసివ్ స్ట్రోక్ రావడంతో చనిపోయాడు. అద్నాన్ అహ్మద్ ఇతన్ని హంజాలా అద్నాన్ అని కూడా పిలుస్తారు. రెండు వేల పదహారులో పాంపోర్లో సిఆర్పిఎఫ్ కాన్వాయ్పై జరిగిన దాడి వెనుక ప్రధాన సూత్రధారి ఇతడే. కరాచీలో ఉన్న ఇతడిపై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన ఇతన్ని pakistan సైన్యం నడుపుతున్న ఆసుపత్రికి రహస్యంగా తీసుకెళ్లారు. డిసెంబర్ ఐదున ఇతను మరణించాడు. ఉదంపూర్లో దాడులు నిర్వహించడంతో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో లష్కరే తోయిబా శిబిరాల్లో శిక్షణ ఇస్తుంటాడు. షాహిద్ లతీఫ్ pakistan కేంద్రంగా నడిచే ఉగ్రవాద సంస్థ జైషే మొహమ్మద్ తో అనుబంధంగా పనిచేసే షాహిద్ లతీఫ్ పఠాన్కోట్ దాడులకు సూత్రధారి కూడా. ఆ దాడిలో మనం ఏడుగురు భద్రతా సిబ్బందిని కోల్పోయాం. ఇందుకు పథకం రచించిన షాహిద్ లతీఫ్ ను మన దేశం మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. ఇతను రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదకొండున పాకిస్తాన్లోని సియాల్ కోట్లో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చడంతో చనిపోయారు. ఇతను జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ కి కీలక అనుచరుడు కూడా. జియావుర్ రెహమాన్ కరాచీలోని గులిస్తాన్ ఏ జౌహర్లో మతాధికారిగా చెప్పుకునే లష్కరే తోయిబాకు చెందిన రిక్రూటర్ జియావుర్ రెహమాన్ కరాచీలో ఉండగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ సైకిల్ పై వచ్చి కాల్చి చంపేశారు. ఇతను యువతను తప్పుదోవ పట్టించి యువత ఉగ్రవాదం వైపు మళ్లేలా భావోద్వేగాలతో కూడిన ప్రసంగాలు చేస్తాడు. ఇతని మరణం తరువాత ఉగ్రవాద సంస్థలు తమ నాయకులకు భద్రత పెంచుకున్నాయి, తమ కేంద్రాలను మార్చాయి. సుఖ్దూల్ సింగ్ కెనడాలో ఖలిస్తానీ ఉగ్రవాది గ్యాంగ్స్టర్ గా పేరున్న హర్షదీప్ సింగ్ కు సన్నిహితుడు సుఖ్దూల్ సింగ్. ఇతన్ని సుఖా దునేకే అని కూడా పిలుస్తారు. ఇతన్ని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేశారు. మరో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ మరణానికి భారతదేశమే కారణమని కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో చెప్పిన రెండు రోజులకే ఇది జరిగింది. బిష్నోయ్ గ్యాంగ్ ఇందుకు కారణమని చెబుతారు. అబూ ఖాసిం కాశ్మీరీ లష్కర్ ఈ తోయిబా ఉగ్రవాది జమ్మూ నివాసి అయిన అబూ ఖాసిం ని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదిన పాక్ ఆక్రమిత కాశ్మీర్లో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఇతన్ని రియాజ్ అహ్మద్ అని కూడా పిలుస్తారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటిన రాజౌరి జిల్లాలో దంగ్రీ దాడికి ఇతను బాధ్యుడు. ఈ దాడిలో సైనికులతో సహా మొత్తం ఏడుగురు భారతీయులు చనిపోగా పదమూడు మంది గాయపడ్డారు. అంతకుముందు మన భద్రతా దళాలు పూంచ్ సెక్టార్లో ఉగ్రవాదులను ఏరివేశాయి. దీంతో ఆ ప్రాంతం కొన్నాళ్లు ప్రశాంతంగా ఉంది. అయితే ఆ సెక్టార్లో మళ్లీ ఉగ్రవాదులను పంపించి అల్లకల్లోలం సృష్టించేందుకు ప్రయత్నించిన లష్కరే తోయిబా సభ్యులకు మార్గదర్శకత్వం చేసింది అబూ కాసిమేనని భద్రతా దళాలు గుర్తించాయి. సర్దార్ హుసేన్ అరైన్ కరాచీలోని నవాబ్ షాలో జమాత్ ఉద్ దవా పేరుతో మదర్సా పేరుతో ఉగ్రవాద నెట్వర్క్ నిర్వహిస్తున్న షఫీ సహీద్ సన్నిహితుడైన లష్కరే తోయిబా ఉగ్రవాది సర్దార్ హుసేన్ అరైన్ను రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఒకటిన అతని దుకాణంలోనే కొందరు వ్యక్తులు కాల్చి చంపారు. అతని హత్యకు సిద్ధుదేశ్ రివల్యూషనరీ ఆర్మీ బాధ్యత వహించింది కూడా. కాగా హుస్సేన్ రెండు వేల పద్దెనిమిదిలో హఫీజ్ సయీద్ స్థాపించిన రాజకీయ పార్టీ నుండి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడు. హర్దీప్ సింగ్ నిజ్జర్ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో సహకారంతో రెచ్చిపోయిన ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ ఉగ్రవాద సంస్థ అధిపతి నిజ్జర్ని రెండు వేల ఇరవై మూడు జూన్ పంతొమ్మిదిన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు గురుద్వారాకు సమీపంలోనే కాల్చి చంపారు. పంజాబ్లోని జలంధర్లోని బార్సింగ్పురా గ్రామంలో పుట్టి పెరిగిన నిజ్జర్ ఖలిస్తానీ ఉద్యమంలో కీలకంగా ఉండడంతో పాటు అనేక ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్నాడు. అవతార్ సింగ్ ఖండా యూకేకి చెందిన ఖలిస్తాన్ ఉగ్రవాది అవతార్ సింగ్ ఖండా రెండు వేల ఇరవై మూడు జూన్ పదహారున గుర్తు తెలియని కారణంతో అస్వస్థతకు గురయ్యాడు. బర్మింగ్హామ్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతూ మరణించాడు. రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో లండన్లోని భారత హై కమిషన్ కార్యాలయంపై దాడికి ప్రయత్నించిన టీంకి ఇతను నాయకత్వం వహించాడు. మరో కీలక ఉగ్రవాది అమృత్పాల్ సింగ్ గతంలో పంజాబ్ పోలీసుల నుండి తప్పించుకునే అంశంలో అతడికి సహాయం చేశాడు కూడా. Paramjit Singh Panjwar Khalistan commando force chief Malik Sardar Singh అని కూడా పిలిచే పరంజిత్ సింగ్ పంజ్వార్ పాకిస్తాన్లోని లాహోర్లో ఉంటూ తన కార్యకలాపాలు నిర్వహిస్తాడు. అయితే రెండు వేల ఇరవై మూడు మే ఆరున అతను మార్నింగ్ జాగింగ్ కి వెళ్ళగా అతన్ని తన ఇంటికి సమీపంలోనే గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఇతన్ని రెండు వేల ఇరవైలో భారత ప్రభుత్వం ఉగ్రవాదిగా ప్రకటించడంతో పాటు మోస్ట్ వాంటెడ్ జాబితాలో చేర్చింది. pakistan కేంద్రంగా నడిచే ఉగ్రవాద సంస్థలకు సహాయకారి కూడా. సయ్యద్ నూర్ షాలోబర్ కాశ్మీర్ లోయలో ఉగ్రవాద రిక్రూట్మెంట్లు చేయడం, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేయడం కోసం pakistan సైన్యంతో పాటు ఐఎస్ఐతో కలిసి పనిచేస్తున్న షాలోబర్ను పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో రెండు వేల ఇరవై మూడు మార్చి నాలుగున గుర్తు తెలియని ముష్కర్లు హత్య చేశారు. బషీర్ అహ్మద్ పీర్ నిషేధిత హిజ్బుల్ ముజాహిదీన్ టాప్ కమాండర్ ఈ బషీర్ అహ్మద్ పీర్. ఇతన్ని ఇమ్తియాజ్ ఆలం అని కూడా పిలుస్తారు. పాకిస్తాన్లోని రావల్పిండిలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపడంతో ఇతను చనిపోయాడు. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారాలో పుట్టిన తరువాత పాకిస్తాన్కు వెళ్లిపోయాడు. అక్కడి నుండే ఉగ్రవాద కార్యకలాపాలను నిర్వహిస్తున్నాడు. ఇతన్ని హిజ్బుల్ కు లాంచింగ్ చీఫ్ గా చెబుతారు. నియంత్రణ రేఖ దాటి ఉగ్రవాదులకు ఆయుధాలు, పేలుడు సామాగ్రిని సరఫరా చేయడంలో కీలకంగా వ్యవహరించేవాడు. సయ్యద్ ఖలీద్ రజా అల్ బదర్ ముజాహిదీన్ మాజీ కమాండర్ సయ్యద్ ఖలీద్ రజాను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కరాచీలోనే గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపి పారిపోయారు. అయితే pakistan పోలీసులే ఇతన్ని కాల్చి చంపారనే ఆరోపణలు ఉన్నాయి. హిజ్బుల్ ముజాహిద్దీన్ చీఫ్ సయ్యద్ సలావుద్దీన్ కు సన్నిహితుడైన ఖలీద్ రజా భారత్లోకి అక్రమ చొరబాటు మార్గాలను గుర్తించడంతో పాటు లాజిస్టిక్ సేవలు అందించే టీంలకు, రిక్రూట్మెంట్ బృందాలకు నాయకత్వం వహించేవాడు. Aijaz Ahmad Ahangar Islamic State top commander గా పనిచేస్తున్న కాశ్మీరీ ఉగ్రవాది ఐజాజ్ అహ్మద్ అహంగర్ ను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్నాలుగున ఆఫ్ఘనిస్తాన్లో కాల్చి చంపారు. ఆఫ్ఘనిస్తాన్లోని కున్నార్ ప్రావిన్స్ లో చనిపోయిన ఇతన్ని తాలిబన్లే చంపినట్లు చెబుతారు. హర్విందర్ సింగ్ సంధు ఖలిస్తానీ ఉగ్రవాది హర్విందర్ సింగ్ సంధు అలియాస్ హర్విందర్ సింగ్ రిండా లాహోర్లోని ఒక ఆసుపత్రిలో రెండు వేల ఇరవై రెండు నవంబర్ పంతొమ్మిదిన మరణించాడు. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో పంజాబ్ పోలీస్ ఇంటెలిజెన్స్ ప్రధాన కార్యాలయంపై దాడికి ఇతనే సూత్రధారిగా చెబుతారు. పంజాబీ గాయకుడు సిద్ధు మూస్వాలా హత్యతో కూడా అతనికి సంబంధం ఉందని తేలింది. అతనిపై ఎన్ఐఏ పది లక్షల రూపాయల నగదు బహుమతిని ప్రకటించింది కూడా.
అయితే ఇతను కిడ్నీ సంబంధిత వ్యాధితో మరణించాడని చెబుతారు. రిపు దమన్ సింగ్ మాలిక్ ప్రపంచ విమానయాన చరిత్రలో అతి ఘోరమైన ఘటనల్లో ఒకటిగా చెప్పే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎయిర్ ఇండియా విమానం హైజాక్ ఘటనలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఇందుకు ఉగ్రవాద సంస్థ నాయకుడైన అజైబ్ సింగ్ బాగ్రీతో పాటు రిపు దమన్ సింగ్ మాలిక్ కూడా బాధ్యుడని భారత ప్రభుత్వం గుర్తించింది. అయితే కెనడా ప్రభుత్వం మాత్రం అతడికి రక్షణగా నిలిచింది. ఆ తరువాతి కాలంలో ఇతను ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థ బజ్జర్ ఖల్సాతో కలిసి కార్యకలాపాలకు దిశానిర్దేశం చేసేవాడు. ఇతన్ని ఆపరేషన్స్ గురువుగా భావిస్తారు ఖలిస్తానీ ఉగ్రవాదులు. డెబ్బై ఏడేళ్ల వయసు వచ్చినా ఉగ్రవాద మూకలకు సహకరిస్తూ వెన్నుదన్నుగా ఉండేవాడు. ఇతన్ని రెండు వేల ఇరవై రెండు జులై పద్నాలుగున కెనడాలోని సరేలో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. జహూర్ మిస్త్రీ నిషేధిత ఉగ్రవాద సంస్థ జైషే మొహమ్మద్లో టెక్నికల్ విభాగంలో కీలకమైన వాడు జహూర్ మిస్త్రీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండియన్ ఎయిర్లైన్స్ కి చెందిన ఐసీ ఎయిట్ ఫోర్టీన్ విమానాన్ని హైజాక్ చేసిన ఐదుగురు ఉగ్రవాదుల్లో ఇతను కూడా ఒకడు. పాకిస్తాన్ లో ఉంటూ యాక్టివిటీస్ చేస్తాడు. రెండు వేల ఇరవై రెండు జులై పద్నాలుగున తన ఫర్నిచర్ గోడౌన్లోకి వెళ్తుండగా మోటార్ సైకిల్ పై వచ్చిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్చి చంపేశారు. వీరే కాదు, ఇంకా చాలా మంది కూడా ఇలాగే చనిపోయారు. అయితే తమ దేశంలోనే తమ దేశానికి చెందిన ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థల నాయకులను చంపేస్తుంటే pakistan మాత్రం భారత్ ను టార్గెట్ చేస్తోంది. కానీ ఎలాంటి ఆధారాలు చూపలేకపోయింది. అదే సమయంలో పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలు, ఐఎస్ఐల కుట్రలే దేశానికి ఈ పరిస్థితి తెచ్చాయన్న కోపంతో కొంతమంది యువకులు ఈ చర్యలకు పాల్పడినట్లు కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే వీరిలో ఒక్కరిని కూడా పట్టుకోలేకపోయింది pakistan ప్రభుత్వం. మొత్తంగా చూస్తే పాకిస్తాన్లో ఉంటూ వివిధ ఉగ్రవాద సంస్థల్లో కీలకంగా వ్యవహరిస్తున్న వారిలో రెండేళ్లలో దాదాపు నలభై మంది హతమయ్యారు. ఈ హత్యల్లో ఎక్కువ భాగం మోటార్ బైక్లపై వచ్చి కాల్పులు జరిపిన ఘటనలున్నాయి. మరి ఆ గుర్తు తెలియని వ్యక్తులను pakistan సైన్యం, pakistan ఐఎస్ఐ పోలీసులు ఎందుకు పట్టుకోలేకపోయారనేది కూడా ఆలోచించాల్సిన అంశమే.